హలో అండి ఫ్రెండ్స్, ఈరోజు మీకు వీడియోలో చూపించే రెసిపీ ఏంటంటే స్వీట్ షాప్ స్టైల్లో జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉండే చంద్రకళ స్వీట్ రెసిపీని మీకు షేర్ చేస్తున్నానండి. అలాగే ఈ స్వీట్ని ఇంట్లో ఉండే వాటితోనే చాలా టేస్టీగా చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. వంటరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారనమాట ఈ స్వీట్ అనేది. ఈ స్వీట్ అనేది లోపల కానీ బయట కానీ జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతుందండి ఈ స్వీట్ అనేది. ఇప్పుడు ఈ స్వీట్ని ఇక లేట్ చేయకుండా ఎలా చేయాలో మనం వీడియోలోకి వెళ్ళి చేద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. అలాగే ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బేసన్లో 2 కప్పుల వరకు మైదా పిండి తీసుకోవాలి. మీరు కప్పైనా తీసుకోండి లేదా గ్లాస్ అయినా తీసుకోండి, అన్ని కొలతలు ఒకదానితోనే తీసుకోవాలి. అలాగే ఒక చిటికెడు వరకు వంట సోడా వేసుకోవాలి. 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. పావు స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని మనం వేసుకున్న నెయ్యిని పిండికి పట్టేలాగా అంతా ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలండి. అలాగే ఇక్కడ స్వీట్ని నేను మైదా పిండితో ప్రిపేర్ చేస్తున్నానండి. స్వీట్ షాప్ స్టైల్లో లాగా మీరు కావాలంటే సగం గోధుమ పిండి సగం మైదా పిండితో అయినా చేసుకోవచ్చు, లేదా అచ్చంగా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. పిండిలో నెయ్యి మొత్తం కలుపుకున్న తర్వాత పిండిని ఈ విధంగా ముద్దయ్యేలా చూసుకోవాలండి. ఇలా ముద్ద కనుక విడిపోయింది అనుకోండి, మరొక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకొని ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి. అలాగే పిండిలోకి కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూ ఈ పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనం పిండిని ఎంత బాగా సాఫ్ట్గా కలుపుతామో మనం చేసే స్వీట్ పైన లేయర్ అనేది అంత సాఫ్ట్గా ఉంటుందండి. స్వీట్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల పాకాన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకుని దాంట్లోకి మనం ఏ కప్పుతో అయితే మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార, అరకప్పు వరకు నీళ్లు పోసేసుకొని పంచదారని పూర్తిగా కరిగించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పంచదార అయితే పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు మీకు పాకం చెక్ చేసి చూపిస్తున్నానండి. ఇలా పంచదార పాకాన్ని వేలుతో తీసేసుకొని ఇలా మధ్యలో తీగలాగా సాగి మధ్యలో కట్ అయిపోతుంది కదా, ఈ విధంగా పట్టేసుకోవాలి పాకం అయితేను. మనం గులాబ్ జామ్కి పట్టుకుంటాం కదండి పాకం, సేమ్ ఆ విధంగా పట్టేసుకున్న తర్వాత దీంట్లోకి ఫ్రెష్గా దంచుకున్న యాలకుల్ని ఒక 4 వరకు వేసేసుకోవాలి. ఒక 5 చుక్కల వరకు ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకోవాలండి. ఇలా పాకంలో కలర్ మొత్తం కలిసేలాగా పాకాన్ని ఒకసారి కలిపేసేసుకోండి. ఇక్కడ పాకం అయితే రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాకాన్ని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా గిన్నెలోకి పాకం తీసుకొని మూత పెట్టేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి నేను ఇన్స్టెంట్ కోవాని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు బాండీలోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని పచ్చి కొబ్బరి ఒక కప్పు వరకు వేసుకోవాలి. నేను పచ్చి కొబ్బరి పైన బ్రౌన్ పార్ట్ ఉంటుంది కదా, అది తీసేసుకొని ఆ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో ఇలా పౌడర్ కింద అయితే మనం గ్రైండ్ చేసేసుకోవాలి. అలాగే ఈ నేతిలో ఈ పచ్చి కొబ్బరిని పొడి పొడిలా ఆడేంత వరకు వేయించుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ పచ్చి కొబ్బరి అయితే చక్కగా వేగిపోయిందండి. ఇదిగోండి చూసారా, ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట కొబ్బరి అనేది. అలాగే దీంట్లోకి మనం ఏ కప్పుతో అయితే పచ్చి కొబ్బరి తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. పాలు పొడి వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు పాలు పోసుకోవాలండి.
ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మీరు ఈ కోవాని తయారు చేసేందుకు పాల పౌడర్ కాకుండా బయట కొనుక్కొచ్చుకున్న కోవాని కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత ఈ కోవాని కొంచెం దగ్గర అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి ఒక 3 స్పూన్ల వరకు పంచదార వేసేసుకోవాలండి. పంచదార వేసుకొని ఈ కోవాని ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. అలాగే పాల పౌడర్లో లైట్ స్వీట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ స్వీట్ తినే వాళ్ళు ఇలా పంచదార అయితే వేసేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ కోవాలో అయితే పంచదార మొత్తం కరిగిపోయింది, కోవా కూడా దగ్గర అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ కోవా అయితే రెడీ అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కోవాని పూర్తిగా చల్లారపెట్టేసుకోవాలి. అలాగే ఈ బాండిని ఒక సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఈ లోపల మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న మైదా పిండిని ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. పిండిని కలుపుకున్న తర్వాత దీంట్లో నుంచి సగభాగం తీసుకోవాలి. తీసేసుకొని ఇలా చపాతీ కర్రతో దీన్ని కొంచెం మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా చపాతీలా చేసేసుకోవాలి. దీనికి డస్టింగ్ కోసం ఏ పిండి వాడాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి, అలాగే ఇక్కడ చపాతీ చేసిన తర్వాత ఇలా అంచున్న డబ్బా కానీ లేదా మూత కానీ తీసేసుకొని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని ఇలా చిన్న సైజు పూరిలాగా ఒత్తుకోవచ్చండి. ఈ ప్రాసెస్లో చేస్తే కనుక చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట పని అనేది. ఇదిగోండి, ఇలా కొంచెం మందం ఉండేలాగా చూసుకోవాలి. ఇలా చుట్టూ ఉన్న ఎక్స్ట్రా పిండిని తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న కోవాని ఒక స్పూన్ వరకు తీసేసుకొని ఆ కోవాని చిన్న ఉండలా తయారు చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కోవాని ఇలా చిన్న సైజు పూరి మీద పెట్టేసుకోవాలండి. అలాగే మరొక పూరి తీసుకోవాలి. అలాగే వేలిని తడి చేసేసుకొని నీళ్ళతో ఇలా పూరి చుట్టూరా నీళ్ళని అప్లై చేసుకొని మరొక పూరిని దీనిపైన పెట్టేసి ఇలా ఒత్తేసేసుకోవాలి. ఇలా అంచుల్ని ఒత్తుకున్న తర్వాత ఈ పూరిని చేతిలో తీసేసుకొని స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఈ అంచుల్ని క్లోజ్ చేసేసుకోవాలండి. అలాగే ఈ పూరిని స్లోగా రౌండ్గా తిప్పుకుంటూ అంచుల్ని ఈ విధంగా మెలితిప్పుకుంటూ వస్తే మంచి షేప్ అనేది వచ్చేస్తుందండి. ఇదిగోండి, ఇలా చుట్టూరా డిజైన్ పెట్టేసుకున్న తర్వాత చివరిగా ఈ పిండిని ఈ విధంగా లోపలికి మర్చేసేసుకోవాలి. సేమ్ ఈ విధంగానే అన్ని చంద్రకళల్ని రెడీ చేసేసుకొని ఇలా ప్లేట్లకైతే తీసేసుకున్నానండి. చూసారా, చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని నూనెని మధ్యస్థంగా వేడి చేసుకోవాలండి. బాగా వేడి చేసుకోకూడదు. ఇలా ఒకటి వేసిన వెంటనే చుట్టూరా బుడగలు వస్తున్నాయి చూసారా, ఆ మాత్రం వేడిగా చేసుకోవాలండి నూనె అనేది. ఇలా నూనెలోకి ఎన్ని వరకు చంద్రకళలు పడతాయో అన్ని వరకు వేసేసుకోవాలండి. నేనైతే 4 వరకు వేసుకున్నాను. అలాగే వేసిన వెంటనే కదపకూడదండి, వాటంతట అవే పైకి వస్తాయి. అలాగే స్టవ్ని సిమ్ టు మీడియంలో వేసుకొని ఈ చంద్రకళల్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. అప్పుడే లోపల వరకు చక్కగా వేగుతాయి, పచ్చిదనం లేకుండా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఈ చంద్రకళల్ని మనం ముందుగా రెడీ చేసుకున్న పాకంలోకి వేసేసుకోవాలండి. వీటిని పాకంలో వేసుకున్న తర్వాత పాకంలో మునిగేలాగా వీటిని ఈ విధంగా పాకం పోసుకుంటూ రెండు వైపులా తిప్పుకోవాలండి. అలాగే పాకంలో ఈ చంద్రకళల్ని ఒక 10 నిమిషాల పాటు ఉంచేసామంటే ఇవి కొంచెం జ్యూసీ జ్యూసీగా తయారవుతాయండి పాకం పీల్చుకుని. చూడండి ఫ్రెండ్స్, ఒక 10 నిమిషాల తర్వాత మీకు స్వీట్ని చూపిస్తున్నాను చూడండి. చక్కగా పాకాన్ని అయితే బాగా పీల్చుకున్నాయండి. చూసారా, జ్యూసీ జ్యూసీగా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ స్వీట్ని మనం ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని పెట్టుకుందామండి. సేమ్ ఈ విధంగానే అన్ని చంద్రకళల్ని వేయించేసేసుకొని ఇలా గోరువెచ్చగా ఉన్న పాకంలోకి వేసేసుకొని ఒక 10 నిమిషాల పాటు పాకంలో నానబెట్టుకుంటే లోపలి వరకు పాకాన్ని పీల్చుకుని ఈ చంద్రకళలు స్వీట్ అనేది జ్యూసీ జ్యూసీగా తయారవుతాయండి. ఇప్పుడు ఈ చంద్రకళల్ని మనం ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ అవుట్ చేసేసుకోవాలి. ఇంతేనండి, స్వీట్ షాప్ స్టైల్లో ఎంతో టేస్టీగా ఉండే చంద్రకళల స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఈ స్వీట్ని అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ, పిల్లలు ఏదైనా స్వీట్ చేయమన్నప్పుడు కానీ, పండగలప్పుడు కానీ, పిల్లల పుట్టినరోజు వేడుకలప్పుడైనా సరే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు అరగంటలో మనం ఈ స్వీట్ని తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే అచ్చం స్వీట్ షాప్లో కొన్న స్వీట్ లాగే ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతుందండి ఈ స్వీట్ అనేది. అలాగే అన్ని ఇంట్లో ఉండే వాటితోని మనం ఈ స్వీట్ని తయారు చేసేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ఈ చంద్రకళల స్వీట్ని ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే చేసి అందరికీ పెట్టండి, అందరికీ చాలా చాలా బాగా నచ్చుతుంది. మీరు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలు మీకు ముందుగానే వస్తాయండి. Thanks for watching అండి.